Bigg Boss హౌస్లో నిఖిల్ ప్రేరణ ఉద్దేశించి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. నేను ఎవరి కోసం మారను, ఎవరేం చెప్పినా వినను, నేను నాలాగే ఉంటా, అది ఏ రిజల్ట్ అయినా నేను యాక్సెప్ట్ చేస్తాను అంటాడు అర్ధరాత్రి. ఇలా లోపలికి ఒక ముగ్గురు వచ్చేసి నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండు అని చెప్తే మారడానికి నేను వేరే వాళ్ళలాగా కాదు. I believe in myself, I want people to accept me with what I am, because Bigg Boss show అంటే మనమంటే ఏంటో జనాలకి చూపించాలి. అలా నేను చూపిస్తున్నాను. నేను నచ్చితే జనాలు నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నాకు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయకుండానే నేను ఇంత దూరం వచ్చానా? ఇప్పుడు ఎవరో సడన్గా బయట నుంచి లోపలికి వచ్చి నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండాలంటే నేనేం మారలేను. అలా మారితే నేను నిఖిల్నే కాను. సరే మీరు చెప్పినట్టుగా నన్ను మారమంటే మారతాను, but on one condition, Bigg Boss trophy నాకు ఇస్తారేమో అడుగు, అప్పుడు మారతానంటాడు నిఖిల్. వాళ్ళు చెప్పినట్టు చేస్తే నా ట్రోఫీ నా చేతిలో పెడతానంటే వాళ్ళు ఏం చేయమన్నా చేస్తానని అంటాడు నిఖిల్. దానికి డెఫినెట్గా నో అని వచ్చింది ఆన్సర్. మనం ఎప్పుడూ మన మీద బిలీఫ్ పెట్టుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళ మీద కాదు ప్రేరణ అంటాడు నిఖిల్. నేనైతే ఒకటే చెప్తున్నా అబ్బా, చేంజ్ అనేది నేను అవ్వను. నన్ను చేంజ్ అవ్వమంటే నేను హౌస్లో నుండి బయటికి వెళ్ళడానికి కూడా సిద్ధమే. I don't want to lose myself అంటాడు నిఖిల్. ఇక దానికి ప్రేరణ మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన ఇన్పుట్స్ కూడా తీసుకుంటే మనకి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్తుంది. అయితే నువ్వు ఫాలో అవ్వు, నేను ఫాలో అవ్వను, నా మీద రుద్దమాకని అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ అయితే చాలా గట్టి స్టాండే తీసుకున్నాడు. దీన్ని మీలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో కింద కామెంట్ చేయండి.